Praise lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025 సంవత్సరము ఏప్రిల్ నెల 7వ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మనకు వాగ్దానం పంపి ఉన్నారు. అదేమనగా యెషయా గ్రంథము 40వ అధ్యాయము 8-10 వచనములు ఇలా వ్రాయబడి ఉన్నవి. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడును నేనే. అవును, దిగులు పడకు, నేను నిన్ను బలపరుతును అని ఈ వాక్యము ద్వారా క్రొత్త నిబంధనలో ఎంతోమంది శిష్యులు ఉన్నారు. అనేక సేవకులు అయ్యారు ఆయనకు. కాబట్టి ఈ వాక్యం యెషయాకు మాత్రమే కాదు, సేవకులకు కూడా కాదు. ప్రస్తుత పరిస్థితుల్లోకును ఎదుర్కొంటున్న మనకు ఈ వాక్యం ఎంతో బలాన్ని ఇస్తుంది. కష్ట సమయంలో మనల్ని ధైర్యం పరుస్తుంది. ఎందుకంటే జీవితంలో ప్రతి విధమైన పరిస్థితులను ఎదుర్కొనేయడానికి మనకు కృప అనుగ్రహించి బలపరుస్తుంది. ఒక్కొక్కసారి మనము ఎదుర్కొనే సంక్షోభ సమయాలలో శాంతిని అనుగ్రహించి సహాయం చేస్తుంది. మనము జీవించడానికి, దేవునిలో ఎదగడానికి, అపవాదిని ఎదిరించడానికి మన దేవుడు మన వైపు ఉన్నారు అని నమ్మి విశ్వాసంతో ముందుకు సాగే తప్పకుండా సాగిపోవాలని దేవుడు మనల్ని బలపరుస్తున్నారు. సహాయంగా మన వెంట ఉండే ప్రేమామయుడు మన దేవుడు. కాబట్టి ఆయన ప్రేమలో, ఆయన అనుగ్రహించు ఆశ్చర్య కార్యములలో ముందుకు సాగిపోదాం. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవత దేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి ఈ యొక్క నూతన దినము వరకు మమ్మల్ని సంరక్షించినందుకు మీకు స్తోత్రములు. ఎంతోమంది మిమ్మల్ని విశ్వసిస్తూ మీకోసం, సహాయం కోసం, మీరిచ్చే కృప కోసం ఎదురు చూస్తున్నారు. వారందరికీ మీ కృపను దయచేయండి, ఆశీర్వాదం ఇవ్వండి నాయన. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి ఆ నూతన దయాకిరీటమును దయచేసి ఆరోగ్యమునిచ్చి క్రొత్త జీవితం ఇవ్వండి. ఎంతోమంది బిడ్డలు ఈరోజు వివాహం చేసుకుంటున్నారు, వివాహం రోజును చేసుకుంటున్నారు. నాయన, వారికి క్రొత్త జీవితం ఇవ్వండి. వారు ఫలించి అభివృద్ధి పొంది మీ అందు విశ్వసించే బిడ్డలుగా వారిని తయారు చేయండి.
ఎంతోమంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుచున్నారు. వారి అనారోగ్యములను యేసు నామమున తొలగించండి, స్వస్థపరచండి ఆయన. అలాగే నూతన గృహం కట్టుకోవాలని ఆశపడుచున్నారు. నూతన గృహంలోకి ఈరోజు వెళుచున్నారు. వారికి మీ యొక్క పరిశుద్ధాత్మ కంచెను కుటుంబం చుట్టూ ఉంచి, ఆ గృహం చుట్టూ ఉంచి, ఆ గృహంలోకి వెళ్ళే వారందరూ మిమ్మల్ని విశ్వసించుతూ, మిమ్మల్ని ప్రేమిస్తూ, మిమ్మల్ని పూజించడానికి వారికి అవకాశం ఇవ్వండి తండ్రి. వారు ప్రతిదినము మీ యొక్క సన్నిధిలో కుటుంబ ప్రార్థనతో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకోవడానికి, మిమ్మల్ని పూజించడానికి వారికి ధన్యత ఇవ్వండి ఆయన. ఎంతోమంది బిడ్డలు కష్టపడుచు అనేక చోట్లకు ఒంటరిగా వెళుచున్నారు. వారికి తోడుగా ఉండండి. వారికి మీ కృపను దయచేయండి. వారి కష్టార్జితమును దీవించండి. వారికి శక్తిని, బలమును దయచేయండి. కుటుంబాలను విడిచి వెళుచున్న వారికి తోడై ఉండి మాకు నీడగా ఉంటారు ఉంచుతండి. యజమానులతో సమాధానంగా ఉండడానికి ఇంట్లో పనిచేస్తున్న నా సోదరీమణులు, సోదరులు, నా తల్లులు, నా తల్లి, అలాగే తండ్రి నా సోదరులు, నా స్నేహితులు, మిత్రులు అందరూ కూడా ఆరోగ్యముతో సమాధానంగా సంతోషంగా ఉండడానికి స్వదేశము వెళ్ళే వరకు వారికి తోడై ఉంటారని త్వరలో రానై ఉన్న మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకునిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు పొందుకోండి. ఆమేన్.